Welcome to R C T V Telugu. నేటి ఆధునిక పోటీ ప్రపంచంలో విజ్ఞానం ఎంతో అవసరం. అలాంటి విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలంటే "విద్య" అనే ఆయుధం పొందాలి. మరి అలాంటి ఆయుధం పొందాలంటే ఆదివాసీ ప్రాంత యువతకు అందని ద్రాక్ష అనే చెప్పాలి. ఇదేదో కథ చెప్తున్నాను అనుకుంటున్నారా? మీరే వినండి.
నమస్తే అండి, నా పేరు బుడిది మాధవరావు. నేను గిరిజన విద్యార్థి సంఘం అల్లూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు నన్బర్ గ్రామానికి సందర్శించడం జరిగింది. ఇక్కడ సుమారు ముప్పై మంది పిల్లలు బడిలో ఉన్నారు. కానీ కనీసం సదుపాయం అనేది కూడా ఏమీ లేదు. కనీసం బడి కూడా లేదు. బడి అలా బడి లేదు. ఈ యొక్క బడి యొక్క అన్నిటి అన్నిటి అన్ని విషయాలన్నిటి కూడా ఇక్కడ ఒక లయ సంస్థ నుండి వచ్చి ఆ సంస్థ ద్వారానే పిల్లలకు చదువు, అలాగే వారి యొక్క తిండి, వారి యొక్క పుస్తకాలు అన్నిటిని కూడా లయ సంస్థనే చూసుకుంటుంది. కానీ కనీసం గవర్నమెంట్ దీనికి కనీసం స్పందించడం లేదు. అదేవిధంగా ఏమిటంటే ఇక్కడ ఒక ఎన్ఆర్ఎస్టీస్ కింద పేరు చెప్పి ఎన్ఆర్ఎస్టీ ఒక టీచర్ని కూడా పెట్టారు. కానీ ఈ ఈ స్కూల్కి మాత్రం అన్ని సదుపాయాలన్నింటిని కూడా ఇక్కడ ఒక పిల్లలకు లయ సంస్థ నుండి చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ అధికారులు అందరూ కూడా ఈ యొక్క ఇలాంటి బడిని చూసి వారు అధికారులు అందరూ స్పందించి ఈ యొక్క బడిని ఇక్కడ ఒక బడిని నిర్మించి వారికి సదుపాయాలను కల్పించాలని నేను మనవి చేస్తున్నాను. కానీ ఇలాంటి గ్రామాలకు వచ్చి ఒకసారి సందర్శించి పిల్లల యొక్క బాగోగులు, పిల్లలకు స్కూల్ ఉందా లేదా అనేటువంటి కూడా సందర్శించాలని ఈ యొక్క మండల విద్యాశాఖ అధికారులకు అలాగే కలెక్టర్ పిఓ గారికి అందరూ కూడా నేను ఈ రోజు గిరిజన విద్యార్థి సంఘం తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.